To Sri Lakshmi Srinivasa tractor consultation వారి నుండి ఈరోజు మరి Swaraj eight four three X M రెండు వేల ఇరవై మూడు గల బండి మంచి కండిషన్లో ఉండి మరి వాళ్ళు ట్రయల్ చూసుకొని మరి మన వద్ద ఈరోజు ఆర్లగూడ నుంచి వచ్చి కన్నెకంటి సైదులు గారు మన వద్ద ఈ ఈ కన్సల్టేషన్ నుండి ట్రాక్టర్ కొనుగోలు చేసినారు. మరి ఇటు ట్రాక్టర్ మంచి కండిషన్లో ఉందని ఆయన పూర్తిగా ఇష్టపడి ఈరోజు మన వద్ద ఈ ట్రాక్టర్ని పొందుతున్నారు. ఈ ట్రాక్టరు మీకు అన్ని విధాల అనుకూలంగా స ట్రయల్ చూసుకొని మీకు ఇష్టపడే కొంటున్నారా?
పూర్తిగా. అవును, ఇష్టపడి కొనుక్కుంటున్నామండి.
చెప్పాలి మీరు నుంచి. ఇష్టపడే కొనుక్కుంటున్నారు. ఓకే. మరి అట్లాగే చూస్తే ఇంకా కావలసిన రైతు సోదరులందరూ కూడా మా వద్ద ఉన్న ట్రాక్టర్లు మరి అన్నీ మంచి మోడల్ గల ట్రాక్టర్లు తక్కువ ధరలతో రైతులకు అందించాలని ఒక సదుద్దేశ సదుద్దేశంతో మా యొక్క మన యొక్క కన్సల్టేషన్ నుండి తీసుకున్న ప్రతి ఒక్క రైతు లబ్ధి చేకూరేలాగా ఉండాలని ఈ యొక్క కన్సల్టేషన్ని మేము స్థాపించడం జరిగింది. ఈ కన్సల్టేషన్లో ప్రతి ఒక్కరూ వచ్చి విజిటింగ్ చేసి మీకు నచ్చిన ట్రాక్టర్ని మాట్లాడుకొని తీసుకొనగలరు.